రికార్డులు నెలకొల్పడంలో కూడా ప్రధాని మోదీ రికార్డు నెలకొల్పుతున్నారని చెప్పడం అతిశయోక్తి కాదేమో. అత్యధిక దేశాలు పర్యటించిన, ఎక్కువ విదేశీ పార్లమెంట్లో ప్రసంగించిన భారత ప్రధానిగా కూడా రికార్డు ఆయనదే. ఏకంగా 27 దేశాల అత్యున్నత పురస్కారాలను అందుకున్నారు మోదీ. ఇటీవల నెహ్రూ తర్వాత అత్యధిక కాలం వరుసగా ప్రధానమంత్రిగా పనిచేసిన రికార్డు కూడా నెలకొల్పారు. గ్లోబల్ లీడర్గా కూడా పేరు తెచ్చుకుంటున్నారు మోదీ. తాజాగా ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయ నాయకుడిగా నిలిచారు మన ప్రధానమంత్రి. ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు 8వ స్థానంలో నిలవడం మరో విశేషం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ మరో అరుదైన ఘనతను సాధించారు. ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయ నేతగా నిలిచారు. Morning Consult సంస్థ నిర్వహించిన గ్లోబల్ లీడర్ సర్వేలో ఇది వెల్లడైంది. ఈ ఏడాది జులై 4 నుంచి 10 మధ్య Morning Consult ఈ సర్వే నిర్వహించింది. అందులో ప్రపంచంలో అత్యంత విశ్వసనీయత కలిగిన నాయకుడిగా 75% మద్దతుతో నరేంద్ర మోడీ మొదటి స్థానంలో నిలిచారు. 57%తో దక్షిణ కొరియా అధ్యక్షుడు Lee Mae Myung రెండో స్థానంలో ఉన్నారు. మూడో స్థానంలో అర్జెంటీనా అధ్యక్షుడు Jaiveri Milei, నాలుగో స్థానంలో కెనడా ప్రధాని మార్క్ కార్నీ, ఐదో స్థానంలో ఆస్ట్రేలియా ప్రధాని Anthony Albanese నిలిచారు. కాగా అమెరికా అధ్యక్షుడు Donald Trump 44%తో ఎనిమిదో స్థానంలో నిలిచారు. ఈ విషయాన్ని బీజేపీ సీనియర్ నేత అమిత్ మాలవీయ ఎక్స్లో షేర్ చేశారు. భారతీయులతో పాటు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది విశ్వసించే నాయకుడిగా ప్రధాని మోడీ అగ్రస్థానంలో నిలిచారని, భారత్ సురక్షితమైన చేతుల్లోనే ఉందని ఆయన వ్యాఖ్యానించారు. కాగా ప్రధాని మోడీ ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన నేతగా పలుమార్లు తొలి స్థానంలో నిలిచారు. 2021 సెప్టెంబర్లో Morning Consult నిర్వహించిన సర్వేలో ప్రధానికి 70% మద్దతు లభించింది. 2022 ప్రారంభంలో 71%తో అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత ఏప్రిల్, సెప్టెంబర్, డిసెంబర్లలో నిర్వహించిన సర్వేలో 76% మద్దతు దొరికింది. 2024 ఫిబ్రవరిలో 78%తో మరోసారి అగ్రస్థానానికి చేరుకున్నారు. ఇటీవలే ప్రధాని నరేంద్ర మోడీ మరో రికార్డును కూడా సృష్టించుకున్నారు. వరుసగా ప్రధాని పదవిని చేపట్టి ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న రెండో నేతగా ఇందిరాగాంధీ పేరిట ఉన్న రికార్డును ఆయన అధిగమించబోతున్నారని అధికారిక వర్గాలు వెల్లడించాయి. 2014 మే 26న తొలిసారి ప్రధాని అయిన మోడీ 2025 జులై 15 నాటికి 4078 రోజులు పూర్తి చేసుకున్నారు. ఇందిరాగాంధీ 24/1/1966 నుంచి 24/3/1977 వరకు 4077 రోజులు ప్రధానిగా ఉన్నారు. ఆమె తండ్రి జవహర్లాల్ నెహ్రూ మన దేశానికి అత్యధిక కాలం వరుసగా ప్రధానమంత్రిగా పనిచేసిన రికార్డు నెలకొల్పారు. నెహ్రూ ఆగస్టు 15, 1947 నుంచి మే 27, 1964 వరకు, అంటే 6120 రోజుల పాటు ప్రధానిగా సేవలందించారు. వరుసగా 3 లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీలకు విజయాన్ని సాధించిన ఘనత జవహర్లాల్ నెహ్రూ, నరేంద్ర మోడీలకు దక్కుతుంది. స్వాతంత్ర్యానంతరం జన్మించి దీర్ఘకాలం ప్రధానిగా ఉన్న కాంగ్రెసేతర పార్టీ తొలి నేత కూడా మోడీయే. కేంద్రంలో రెండుసార్లు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్న కాంగ్రెసేతర పార్టీ నేత ఆయనే. మోడీ 2024 జూన్లో వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.
ఇక ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా దీర్ఘకాలం కొనసాగిన ఖ్యాతి మోడీకే దక్కుతుంది. 2001లో గుజరాత్ సీఎం అయిన ఆయన 2014లో ప్రధాని అయ్యే వరకు ఆ పదవిలో కొనసాగుతూ వచ్చారు. అప్పటి నుంచి ప్రధానిగా ఉన్నారు. దేశంలో ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులందరిలో వరుసగా 6 ఎన్నికల్లో ఒక పార్టీ పక్ష నేతగా ఎన్నికైన ఏకైక నేత నరేంద్ర మోడీ. 2002, 2007, 2012లలో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో నెగ్గి ఆయన సీఎం అయ్యారు. 2014, 2019, 2024 సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గి ప్రధాని అయ్యి రికార్డు నెలకొల్పారు ప్రధాని మోడీ. మరోవైపు విదేశీ పర్యటనలతో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సరికొత్త మైలురాయిని చేరుకున్నారు. ఆయన ప్రధాని పదవి చేపట్టినప్పటి నుంచి జులై 2025 నాటికి 92 అంతర్జాతీయ పర్యటనలు చేశారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశానికి హాజరు కావటానికి అమెరికా పర్యటనలతో సహా 78 దేశాలను సందర్శించారు. ప్రధాని మోడీ గత 11 ఏళ్లలో 17 దేశాల పార్లమెంట్లను ఉద్దేశించి మాట్లాడారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాల తరపున మొత్తం ప్రధానమంత్రులందరూ కలిసి 17 పార్లమెంట్లలో ప్రసంగిస్తే ఒక్క మోడీ ఆ సంఖ్యను సమం చేశారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు విదేశీ పార్లమెంట్లలో 7 సార్లు ప్రసంగించారు. ఇందిరాగాంధీ 4 సార్లు, నెహ్రూ 3 సార్లు, రాజీవ్ గాంధీ 2 సార్లు, పివి నరసింహారావు ఒక్కసారి ప్రసంగించారు. ప్రధాని మోడీ అమెరికా పార్లమెంట్లో 2 సార్లు మాట్లాడారు. విదేశీ పార్లమెంట్లలో ప్రసంగించడం ద్వారా మోడీ నాయకత్వానికి ప్రపంచ స్థాయిలో గౌరవం దక్కింది. ఇప్పటివరకు 27 దేశాల అత్యున్నత పురస్కారాలను అందుకున్న ఘనత కూడా మోడీకే దక్కుతుంది. America, France, Russia, Saudi Arabia, UAE, Bahrain, Kuwait, Sri Lanka, Greece, Bhutan, Afghanistan, Palestine, Maldives, Fiji, Mauritius, Nigeria, Papua New Guinea, Dominica, Guyana, Barbados, Cyprus, Ghana, Trinidad and Tobago, Brazil, Namibia దేశాలు భారత ప్రధాని మోడీకి తమ దేశ అత్యున్నత పురస్కారాలు అందించి సత్కరించాయి. ఈ అవార్డులను 140 కోట్ల భారతీయుల తరపున వినమ్రంగా స్వీకరిస్తున్నట్లు ప్రకటించారు మోడీ.